ఏ పాపంతో స్నేహం చేస్తావో అదే ఒకరోజు నిన్ను కాల్చేస్తుంది, అదే ఒకరోజు నిన్ను నాశనంలోకి తీసుకెళ్తుంది. అది ప్రారంభంలో దాని స్నేహం చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటాయి దాని అనుభవాలు. అదే నీ జీవితాన్ని అంధకారంగా మారుస్తుంది. వాళ్ళు క్రైస్తవులా క్రైస్తవేతరులా ఎవరైనా సరే పర్వాలేదు, ఎవరై ఎవరికైనా పాపం పాపమే ప్రియులు. ఆయన సశరీరుడిగా వచ్చిన కాలంలో నువ్వు లేకపోతే కనీసం ఆయన మాట వినైనా నువ్వు రక్షించబడాలి. ఆయన మాట వినలేకపోతే ఆయన వెలుగునైనా నువ్వు స్వీకరించి, ఆయన వెలుగునైనా నమ్మి తన వెలుగు చేతనైనా ప్రియులారా నీ రహస్య పాపాలు, పాప జీవితం అంతా కూడా దూరపరచబడి ప్రియులారా నీలో నీతిని భక్తిని నింపి ఏదో విధంగా నిన్ను రక్షించడానికి ఆయన మన మధ్య ప్రియులారా ఏమై ఉన్నాడంటే మాట్లాడే దేవుడిగా. రెండవది ప్రియమైనటువంటి దేవుని పిల్లారా మనకు వెలుగై ఉన్నటువంటి దేవుడిగా. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అట్టి వారికి ఎప్పటికీ కూడా వారి ముఖములు లజ్జించు.